అన్నమాట. యేసు అడుగుతూ, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? మీరు కూడా ప్రార్థన చేస్తారు. ఓ దైవజనుడిగా నేను కూడా ప్రార్థన చేస్తాను. మనందరం ప్రార్థన చేస్తాం. ప్రపంచంలో ఎంతో మంది ప్రభుకి ప్రార్థన చేస్తున్నారు. అయితే ప్రార్థించే మనము ఈ దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నామో అది ప్రభు ఖచ్చితంగా చేయగలడనే నమ్మిక మనకుందా? తిరిగి ఆయన ప్రశ్నిస్తున్నాడు, ఇది నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఇదే ప్రశ్న ఓ సందర్భంలో ఒక వ్యక్తికి వేశాడు యేసయ్య. తనకు ఒక కుమారుడు ఉన్నాడు. వాడు తరచుగా నీళ్లలోనూ అగ్నిలోనూ పడిపోతూ ఉంటాడు. వాడిని బాగు చేసుకోవాలని శిష్యుల దగ్గరికి తీసుకెళ్లారు. శిష్యులు ప్రార్థన చేశారు, వాడికి ఆ పట్టిన దెయ్యం వెళ్ళిపోలేదు. యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. ఆ తండ్రి చెప్తున్నాడు తన కుమారుని గురించి, అయ్యా నీ శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళాను, వాళ్ళు స్వస్థపరచలేదు, నువ్వైనా సహాయం చెయ్యి, నా కుమారుని స్వస్థపరచు, వీడు తరచుగా నీళ్ళలోను అగ్నిలోను పడిపోతున్నాడు అన్నప్పుడు యేసయ్య వాడిని ఒక ప్రశ్న అడిగాడండి. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం, అందరూ తీసుకోవాలండి. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం, 9వ అధ్యాయము 22, 23వ వచనమండి. అది వానిని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును. ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఇక్కడ కూడా ఆ తండ్రిని ప్రభు అడుగుతున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము అంటే ఇండైరెక్ట్ గా ప్రభు అడుగుతున్నది ఏంటంటే, నువ్వు నా దగ్గరికి వచ్చావు, నీ కుమారుడికున్న బలహీనతను బట్టి నా దగ్గరికి వచ్చావు, మా శిష్యుల దగ్గరికి తీసుకెళ్ళావు, వాళ్ళు కార్యం చేయలేకపోయారు, నా దగ్గర నువ్వు నమ్ముతున్నావా? అప్పుడు ఆ తండ్రి చెప్పిన మాట అండి 24, వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మము కలగకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను. నేను నమ్ముతున్నానయ్యా. మనము కూడా ప్రభుని ఏది అడుగుతామో దాని విషయంలో నమ్మాలి. మనలో పిల్లలు కావాలని ప్రార్థించేవారు ఉన్నారు, నా భర్త మారాలని ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, నాకు చక్కటి భర్త, ఓ దైవజనుడిగా ఇదిగో దేవుని పని నమ్మకంగా నేను చేయాలి, ఆయన పరిచర్యలో నేను అద్భుతంగా నేను నా కుటుంబం కొనసాగాలి, ఆర్థికపరమైన ఇబ్బందులు పోవాలని మీరు ప్రార్థన చేస్తున్నారు. ఏదైనా చేయండి, ఏదైనా ప్రభుని అడగండి, కానీ ఆయన చేస్తాడనే నమ్మకం, పరిపూర్ణమైన నమ్మకం మనకు ఉండాలి. ఆయన మనల్ని ప్రశ్నిస్తే నమ్మకం నీకుందని, అవును నాకు నేను విశ్వసిస్తున్నాను.
ఇందాక మనం ప్రార్థించాం, నీ చిత్తమే మా జీవితంలో, చెప్పండి, మీ చిత్తమే మా జీవితంలో. మార్కు సువార్తలో ఒక అద్భుతమైన మాట అండి. మార్కు సువార్త 11 అధ్యాయము 24 వచనం. మార్కు సువార్త 11 అధ్యాయము 24 వచనం. అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభువే స్వయంగా చెప్పిన మాట, తనను వెంబడించే వారితో ఆయన స్వయంగా చెప్పిన మాట. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్మండి, నమ్మండి, అప్పుడు మీకు అవి మీకు కలుగునని మీతో చెప్పు. మనం ప్రార్థన ఏదైతే చేస్తామో, ఏదైతే అడుగుతామో అది నా ప్రభు చేస్తాడని నమ్మాలి. చెప్పండి, ఏం చేయాలి? నమ్మితే అద్భుతమైన కార్యం మన జీవితంలో చేస్తాడు. అదేదైనా యేసయ్యకు సాధ్యము కానిదంటూ ఏదీ లేదండి. కానీ మనం ఏం చేయాలంటే ఆయన చేసేంత వరకు ఆయన చిత్తం కొరకు మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఇక్కడ గుడ్డి వారిని ప్రభు అడిగిన ప్రశ్న అదే. మత్తయి రాసిన సువార్తలో ఆ ఇద్దరు గుడ్డి వారిని ప్రభు అడిగిన ప్రశ్న అదే. నమ్ముచున్నారని వారిని అడగగా 29వ వచనంలో వాళ్ళు అంటున్నారు, నమ్ముచున్నాము ప్రభు అని ఆయనతో చెప్పిరి. వెంటనే వెంటనే ఆయన చేసిన పని, వారి కన్నులను ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాకని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. హల్లెలూయా. ప్రభు వారిని అడిగాడు, వాళ్ళు కేకలు పెట్టారు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించని కేకలు పెట్టారు. నేను మీకేం చేయాలి అని యేసయ్య అడిగితే, మా కండ్లు తెరవండి, నేను చేయగలనని మీరు నమ్ముచున్నారా? నమ్ముచున్నాము ప్రభువా. యేసయ్య వారిని ముట్టి వారిని బాగు చేశారు. అక్కడ అద్భుతమైన మాట అండి. వాళ్ళు బాగుపడిన తర్వాత ప్రభు వారితో మీ నమ్మిక చెప్పిన మీకు కలిగిందని చెప్పి ఇది ఎవరికీ తెలియకుండా చూసుకొనుడని యేసయ్య వారితో ఖండితంగా చెప్పాడు. అయితే వాళ్ళు ఊరుకోలేదండి. వారు వెళ్ళి ఆ దేశమంతటా ఆయన కీర్తి ప్రచురము చేశారు. యేసయ్య మా కండ్లు తెరిచాడండి, మేము ఒకప్పుడు గుడ్డోళ్ళమండి, ఇప్పుడు బాగుపడ్డామండి అని అందరికీ చెప్పారు. మీ జీవితంలో కూడా ఏదో సమయాన ప్రభు కార్యాలు చేశారు. నేను సేవకు రావడానికి ప్రభు నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశారు. ఈ సేవలో కొనసాగుతూ ఉండగా ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు, ఎన్నో సహాయాలు ప్రభు చేశారు. నేను అదే చెప్తాను నా తోటి సేవకులకు, నేను ఆ విషయాలు చెప్తాను. మీరు సేవలో ఎలా సాగిపోతున్నారు అంటే వాళ్ళకి చాలా వివరంగా చెప్తాను. ఇదిగో పలానా సమయాన నా జీవితంలో ఈ కార్యం చేశాను. విశ్వాసులుగా మీరు కూడా మీ జీవితంలో చేస్తున్న కార్యాలని మీరు గుర్తు పెట్టుకొని ఏం చేయాలా? ప్రజలకు ప్రభు గొప్పతనాన్ని చెప్పాలా.
మనకి జీవితంలో ఏది అవసరమో దాని కొరకు ప్రార్థన చేస్తూ నమ్మిక కలిగి ఉండాలి.